సమంత నాగ చైతన్య ఇడుపు కాగితం తీసుకొని ఇడిపోనీకి కేటీఆరే కారణమని మంత్రి సురేఖ కన్నప్పటికెంచి పెద్ద పంచాదే అయింది అక్కినేని కుటుంబానికి చెయ్యి పార్టీకి. సమంతకు సారీ చెప్పింది గాని నాగార్జున సారోల కుటుంబానికైతే సారీ చెప్పలే సురేఖక్క. లేని మాటలు మాట్లాడి మమ్మల్ని బద్నాం చేసింది మంత్రి అని సురేఖక్క మీద పరువు నష్టం కేసేసిండు నాగార్జున సారు. అగ్గోగా కేసు మీద ఇవాళ కోర్టుకు పోయిండ్రు నాగార్జున సారోళ్ళు. ఇక మరి ఏమైంది, ఏంది కథ అనేది అరుసుకోవాలి కదా, నడువురి మరి.
ఇంటామె అమల మేడం కొడుకు నాగ చైతన్యతోటి మేనగోడలు సుప్రియని పట్టుకొని నాంపల్లి కోర్టుకు పోయిండు హీరో నాగార్జున సారు. ఇక ఏంది సంగతి అని కోర్టు అడిగితే మంత్రి మాట్లాడిన మాటలతోని మా పరువు పోయింది, మేం బదనామైనాం, గందుకే ఆమె మీద క్రిమినల్ కేసు పెట్టాలే అని మాట్లాడిండు నాగార్జున సారు. ఇక కొస్సకైతే పదో తారీఖు వాయిదా వేసింది గీ పంచాయతీని కోర్టు. ఏదో ఎట్టికి పోయి కేసు పెట్టిండ్రట సురేఖక్క మీద. సురేఖక్క మీద నాగార్జున సారోళ్ళ దిక్కు ఏ సాక్ష్యాలు ఏం లేవాట, గందుకే గీ కేసును తప్పకుండా కోర్టు కొట్టేత్తది అని అంటున్నాడు సురేఖక్క వకీలు.
అమల గారు ఫ్యామిలీ సపోర్ట్కి వచ్చారు అంతేగాని she not a witness అండి ఈ కేసుకి. ఇది క్రిమినల్ డిఫమేషన్ కేసు అండి. Statement which is defamatory nature, damaging his reputation and his family's reputation, criminal case వేశారు, పనిష్మెంట్ కోసం వేశారు. ఎస్.
సురేఖక్క మాట్లాడిన వీడియోలు గన్నిగానం ఉన్నాయి, మరి ఇంకేం సాక్ష్యాలు కావాలనో గీ వకీలు సారు గాని ఏమో ఇక చూడాలే పదో తారీఖు నాడు ఏమైతదో ఏం తీర్పిత్తదో కోర్టు అని ఎదురు చూస్తున్నారు నాగార్జున సారోళ్ళ ఫ్యాన్సు.